ద్రౌపదిలాగా సంభాషించినటువంటి భీముడు ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా వికటాట్టహాసంతో రోషభీషణ వైఖరితో విజృంభించి కీచకుడి యొక్క కేశపాశం చేజిక్కించుకున్నాడు. సైరంధ్రీ ప్రాణేశ్వరుడు గంధర్వుడొక విధంగా తన మీదకు లంఘించి ఉండవచ్చుననుకుని కీచకుడు ఒక్క విదిలింపుతో మారుతి పట్టు విడిపించుకున్నాడు. భీమసేనుని కేలుదోయి దొరకబుచ్చుకుని నేల మీది కీడ్చి వీపు మీద మోకాలానించి పిడుగుల వంటి పిడికిళ్లతో ప్రహరించాడు. అంతలోనే భీమసేనుడు దారుణ దండాఘాతంతో విజృంభించిన విషభుజంగం వలె కస్సుమని బుసగొట్టి లేచి నిలిచి కీచకుని తన సందిట అదిమి పట్టుకుని భూతలి మీదికి ఈడ్చికొట్టి హుంకరించాడు. ఆ సమయంలో దుస్సహ క్రోధావేశంతో ఆ శూరుని శరీరం పైపైకెగసింది. మరుక్షణంలోనే సింహబలుడొక కందుకం వలె మీదికెగసి ఒళ్ళెరుగని ఆగ్రహావేశంతో ప్రత్యర్థితో తలపడ్డాడు. అటుపిమ్మట మరికొంతసేపటి వరకు ఆ వీరులిరువురు మదించిన గజేంద్రాల వలె పరస్పర విజయాశతో దారుణ ద్వంద్వ సమరం కొనసాగించారు. అయితే తన భంగపాటు పరులెవ్వరైనా పసిగట్టగలరని కీచకుడు లోలోపల మిక్కిలి మదనపడుతున్నాడు. అజ్ఞాతవాస నియమానికి అంతరాయం కలుగగలదేమో అని కౌంతేయ మధ్యముడు కించుక సంకోచిస్తున్నాడు. అందువల్ల ముసుగులో గుద్దులాట వంటి ఆ పోరాటపు సవ్వడి నర్తనశాల దాటి బయటికి పోవడం లేదు. నిగూఢ ప్రహారాలతోనే వారు ఒకరొకరిని జయించవలనని విపరీత ఆవేశంతో విజృంభించారు. ఒకరొకరిని నేల మీది కీడ్చి కర్కశముష్టి ప్రహారాలతో విక్రమించారు. పైపైకెగసి పరస్పర కేశపాశాలు ఆకర్షించి క్షణక్షణము చెలరేగుతున్న క్రోధజ్వాలలతో ప్రజ్వలించారు. పాదాల పట్టు తప్పి పడిపోయినా కనురెప్పపాటు కాలంలోనే లేచి నిలచి పూర్వం కన్నా రెట్టించిన పట్టుదలతో ఒకరి కంఠాలొకరు అదిమి పట్టుకొని ఆకర్షించారు. క్షణకాలం దూరదూరంగా నిలిచి అంతలోనే మేళవించిన మెరుపుల వలె ఒకరితో ఒకరు తలపడ్డారు. ఆ పైన సింహబలుడి దేహశక్తి క్రమక్రమంగా క్షీణించింది. కానీ వాయుపుత్రుని పరాక్రమం క్షణక్షణము పెచ్చుపెరిగి కీచకుని హృదయంలో విపరీత భీభత్సం రేకెత్తించింది. అది గ్రహించి సింహం లేడి మీదికి ఉరికినట్టు ఒక్కుమ్మడిగా భీమసేనుడు ప్రత్యర్థిని అవనిపై పడగొట్టి ఆక్రమించాడు. అయినా సింహబలుడు తన పెనుగులాట మానలేదని కనిపెట్టి మారుతి భీకర ముష్టి ప్రహారాలతో వాడి శరీరం జర్జరితం చేసినంతలోనే కీచకుడు అవశుడై నేలపై కూలి విలవిలదన్నుకున్నాడు. కుంతీకుమారుడు ఆ పైన వాడిని చిత్రహింసలతో సంహరించవలనని సంకల్పించి శిరస్సు, పాదాలు, బాహువులు గుండెలోనికి జొప్పించి మాటి మాటికి పైకెత్తి నేల మీదకి ఈడ్చికొట్టి ఒక పెద్ద మాంసపు ముద్దగా రూపొందించాడు. వెనువెంటనే ఆ శుభవర్తమానం పాంచాలికి ఎరిగించి అతిరహస్యంగా కొన్ని వంటకట్టెలచ్చటికి తీసుకుని వచ్చి సన్నని అగ్నిజ్వాల రగిలించాడు.
ద్రుపద రాజకుమారి భీమసేనుని చెంత నిలిచి భయ సంభ్రమాశ్చర్యావేశంతో కీచకుడి దేహం చూసి ముక్కు మీద వేలుంచి, కీచక, దీనికోసమే కదా నీవింతటి అపమార్గంలో ప్రవర్తించావు. నా వంటి సాధ్విని వేధించిన పాప ఫలితమే కదా నిన్ను ఈ స్థితికి తీసుకుని వచ్చింది. ఇకనైనా సుఖింతువుగాక అని పలికి ఆశ్చర్యచకితురాలై నిలుచున్నది. తాను పూనిన ప్రతిన నెరవేరినదని ఉప్పొంగిన భీమసేనుడు అంతటా ఆ దేవిని ఆశ్వాసించాడు. పాంచాల రాజపుత్రి, మరి నీ హృదయంలో చింతాశల్యం తొలగిపోయినది కదా. లోలోపల దహిస్తున్న రోషజ్వాల జల్లారినది కదా. చిట్ట చివరికి దుష్టాత్మునికి ఎటువంటి దుర్గతి సంభవించినదో గమనించావా? దుస్సంకల్పంతో నన్ను ఎదిరించిన వారిక ఈ లోకంలో జీవించగలరా? ద్రౌపదీదేవి ఆ పలుకులు ఆలకించి వెల్లివిరిసిన ఆనందావేశంతో మారుతిని అభినందించింది. వీరాగ్రణి, విరాటుని కొలువుకూటంలో ఎడదలో ఆగ్రహాగ్నిజ్వాల ప్రజ్వలించిన మేరునగధీరుడవై ప్రశాంతుడవై మౌనం అవలంబించావు. ఆ పైన లోకం కన్ను కప్పి అవలీలగా సింహబలుని సంహరించావు. దీనికోసం మనవారిలో ఒక్కరి తోడ్పాటైనా అభిలషించక అసహాయశూరుడవై సాహసించావు. నీ పరాక్రమ ప్రభావం గమనించి నిలువునా నిర్ఘాంతపడిన నాకు నిన్ను ప్రశంసించగల సామర్థ్యమెక్కడిది? ఆ ప్రసంగం భీమసేనుని అంతరంగంలో అమృత వర్షమై పులకలుదయింపజేసింది. ఇక తానక్కడ క్షణమైనా నిలబడరాదని పలికి ఆ పైన ఆ శూరుడు అతి త్వరితగతితో తన నివాసం చేరుకున్నాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.